ప్లాట్లపై దాడి, చర్యలు తీసుకోవాలంటూ కృష్ణమూర్తి డిమాండ్. కర్నూలుకు చెందిన కృష్ణమూర్తి తమ ప్లాట్లపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు కలెక్టరేట్ మీడియా పాయింట్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. కృష్ణమూర్తి తెలిపిన ప్రకారం కల్లూరు మండలం కల్లూరు గ్రామంలోని సర్వే నంబర్ 292లో 1.80 గల స్థలం పై కొందరు వ్యక్తులు దాడి జరిపారని తెలిపారు. గత ఆదివారం రాత్రి అక్టోబర్ 5న సుమారు 10 గంటల సమయంలో 30 నుంచి 40 మంది వరకు మారణాయుధాలతో వచ్చి అక్కడి ఇల్లు, ప్రహారీ గోడలను ధ్వంసం చేశారని ఆయన ఆరోపించారు. ఇంతకుముందే WP number 4878/2022 case కోర్టులో పెండింగ్లో ఉండగా దానిని సూచించే బోర్డును కూడా దుండగులు తొలగించారని చెప్పారు. ఈ దాడి వల్ల భారీ ఆర్థిక నష్టం వాటిల్లిందని బాధితులు పేర్కొన్నారు. దాడికి పాల్పడిన పోలిశెట్టి దేవేంద్ర కుమార్, తెలుగు మహేష్ తదితరులపై తక్షణం చర్యలు తీసుకోవాలని కృష్ణమూర్తి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి విజ్ఞప్తి చేశారు. న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తాం అని ఆయన హెచ్చరించారు.
సెంట్ల స్థలము అబ్దుల్లా నగర్లో ఉంది. మాకు 20 ఏళ్ళ నుంచి దానికి పూర్తి అకాదారము, రికార్డు పూర్తి మా పేరు మీద ఉంది. కానీ మన ఆదివారం రాత్రి తెలుగు మహేష్, జనార్దన్ ఆచారి అనే వ్యక్తులు 50 మంది మానవాలతో వచ్చి అర్ధరాత్రి పూట ఎవరు లేనప్పుడు మేము కట్టించిన కాంపౌండ్ వాళ్ళు ప్రస్తుతం ఆ స్థలంలో కొద్ది హైకోర్టులో మాకు మున్సిపాలిటీ వారితో వివాదం ఉన్నది. హైకోర్టుకు సంబంధించిన నోటీస్ బోర్డు, గేటు మొత్తం పెకిలించుకొని రాత్రి వెళ్ళిపోయినారు. మాకు కావున ఉన్నతాధికారులు ఈ వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. ఇందు మూలంగా తెలుగు మహేష్, జనార్దన్ ఆచారి అనే వ్యక్తులు.
అసలు ఎవరు కబ్జా చేశారు మీకు తెలుసా? వాళ్ళు ఎవరు? వాళ్ళు పార్టీ వాళ్ళ లేకపోతే ఎవరు?
మాకైతే ఇప్పటికి వాళ్ళ మొక్కలు కూడా చూడలేదు, విన్నామంత మటుకు.
చూడలేదు.
అట్లా వచ్చినారు, సంవత్సరం కిందట వచ్చినారు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
అప్పుడు సిఐ గారు పిలిపించి మీ రికార్డులు ఏమైనా ఉంటే చూపించండి, లేకుంటే మీరు ఏమి ఇట్లా చేయకండి అంటే వాళ్ళు వెళ్ళిపోయినారు. పగులు వచ్చినారు. కానీ ఇప్పుడు నైట్ మేము ఎవరం లేనప్పుడు పోయి వాళ్ళు ఇలా చేసినారు. కాబట్టి అందరు స్థలం మాది, రికార్డులు అన్నీ మా పేరు మీద కరెక్ట్ ఉన్నాయి.
ఇంతకు స్థలం వాళ్ళదా మీదా?
వాళ్ళ కాడ ఏం లేవు. ఊరికే వచ్చి వాళ్ళు ఏవో పేపర్లు తీసుకొచ్చి అవి ఏదైనా ఉంటే కోర్టు ద్వారా వాళ్ళు మా దృష్టికి తేవాలి. కానీ వాళ్ళు ఇట్లా దౌర్జన్యంగా ప్రవేశించి ఇలా చేయడము, ఇతరుల ప్రాపర్టీ భంగపరచడము.
తప్పు కాబట్టి ఉన్నతాధికారులు కలగజేసుకొని మాకు నష్టపరిహారం ఇవ్వాలి. మేము 80 సెంట్ల స్థలంలో కాంపౌండ్ వాళ్ళు గేటు అన్ని కట్టించి పెట్టినాము. మొత్తం వాళ్ళు పెకిలించి మాకు ఆస్తి 4 లక్షల వరకు నష్టం చేసినారు. ఇంకొకరిది పక్కనే స్థలం ఇల్లు కట్టించి పెట్టినారు చిన్నగా, వాళ్ళగా ఇల్లు మొత్తం పెకిలించినారు. ఇంకొకరిది కాంపౌండ్ వాళ్ళు అన్ని తీసేసినారు. వాళ్ళ ఇష్టానుసారము చేసినారు. ఇట్లా ఎవరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కోర్టు ద్వారా సంప్రదించకుండా వాళ్ళు దౌర్జన్యంగా 50 మంది మారణాయుధాలతో వచ్చి ఇలా ఆక్రమణకు పాల్పడినారు.
పోలీసులు ఏమంటారు?
పోలీసు వాళ్ళు కొద్దిగా మీటింగ్లో ఉండి బిజీగా ఉన్నారు, వాళ్ళని ఇంకా కలవలేదు. సిఎస్ఆర్ని కలవాలి.
ఏం పేరు మీ పేరు?
ఇంతకుముందు కలిసినప్పుడు సిఎస్ఆర్ వాళ్ళు చెప్పి ఆర్సీ పంపించినారు 1 year back. కానీ ఇప్పుడు వాళ్ళు దౌర్జన్యంగా ఇట్లా చేస్తున్నారు.
సర్వే నెంబర్ ఎంత?
292 కల్లూరు మండలం, కల్లూరు విలేజ్.
మీ పేరు?
కృష్ణమూర్తి.
అబ్దుల్లా నగర్లో 3 ప్లాట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి 2004లో రిజిస్టర్ అయింది. ఇంకో 2 ప్లాట్లు వచ్చేసి 2011లో మా మామ వాళ్ళ ద్వారా మాకు వచ్చినాయి, గిఫ్ట్గా ఇచ్చారు. గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని లాస్ట్ ఇయర్ పోలిశెట్టి దేవేంద్ర కుమార్ అనే అతను వచ్చి బుల్డోజర్స్తో తీసుకొచ్చి దానిలను పడగొట్టాలని చూస్తే మేము వాడిని నిలువరించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళని అరిచి పంపించినారు. ఈ సంవత్సరం మళ్ళా మొన్న ఆదివారం రాత్రి వాళ్ళందరూ వచ్చి, దేవేంద్ర కుమార్ వాళ్ళు వచ్చి, వాళ్ళ గ్రూప్గా వచ్చి మాకు మారణాయుధాలతో 50 మంది ఉంటే పోలీస్ స్టేషన్లో నుంచి క్యూఆర్టీ వెహికల్ కూడా పోయింది. క్యూఆర్టీ వెహికల్ పోయించిన తర్వాత మళ్ళీ వాళ్ళు రాత్రి ఏం చేసినారు, పొద్దున కల్లా నేను పోయి చూస్తే నా కాంపౌండ్ మొత్తం పడగొట్టి దాని ఆనవాళ్ళు ఏం లేవు, గేట్లు, సిమెంట్ పలకలు అన్నీ తీసుకొని పోయినారు, ఏం లేవు మొత్తం. ఆ ఆనవాళ్ళు అనేవి ఏం లేకుండా పక్కన రాజు వాళ్ళ ఇల్లు మొత్తం నేలమట్టం చేసినారు. కృష్ణమూర్తి అన్న వాళ్ళది కూడా మొత్తం ఆనవాళ్ళు ఏం లేకుండా మొత్తం మొత్తం తీసుకుపోయినారు వాళ్ళు ట్రాక్టర్లు. అదే మనకు దేవేంద్ర కుమార్ అని అన్నారు, తెలిసింది వాళ్ళు చేసినారు.
చెప్పు మహేష్,
గతంలో కూడా వెళ్ళేనా?
దేవేంద్ర కుమార్ గతంలో కూడా చేశాడు, ఇప్పుడు
మహేష్ పేరు చెప్పు. మహేష్ పేరు
మహేష్ కూడా అని చెప్పారు.
ఆచారి.
జనార్దన్ ఆచారి నాది స్థలం అని అంటున్నాడు.
ఇక్కడ ఏం కావాలి మీకు?
మాకు న్యాయం జరగాలి, ఉన్నతాధికారుల నుంచి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటాం. మాకు నష్టపరిహారం చెల్లించాలి.
ఎంతమంది ఉన్నారు బాధితులు?
బాధితులు ఆల్మోస్ట్
18 మంది దీంట్లో, వీళ్ళు ఇద్దరు, మొత్తం 20 మంది.
18 మంది, మా బిట్టు వరకు మొత్తం 20 మంది పైననే ఉంటారు. అక్కడ 3.95 acres మొత్తం అది.
ఎన్ని ఎకరాలు మొత్తం అది?
Survey number
292 survey number.